సకుటుంబ సపరివార సమేతంగా రకరకాల వంటలతో మా ఇంటి వినాయక చవితి పూజ మేము ఎలా జరుపుకున్నాము అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తూ, హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుని అనుగ్రహం అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని ఆ దేవదేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మా ఇంట్లో ఇన్ని రకాల వంటలు అని చెప్పాను కదండి, ఎన్ని రకాల వంటలు చేశాను అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తూ, మా బుజ్జి గణపతయ్య పూజ అలాగనే పండగ మేము ఎలా జరుపుకున్నాము అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా మంచిగా అనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి పని అంతా అంటే కసువులు, తర్వాత నీట్గా మాప్ పెట్టేసిన తర్వాత హెడ్ బాత్ చేసి ఇదిగోండి మళ్ళీ ఒకసారి కిచెన్ కౌంటర్ అలాగనే స్టవ్ తుడిచేసాను. ముందు రోజు నైట్ ఎలాగో తుడిచిపెట్టినా కానీ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మనం పూజ చేస్తున్నామంటే కనుక ఖచ్చితంగా ఇలా స్టవ్ అంతా తుడిచి బియ్యం పిండితో ముగ్గు పెడతానండి. ఈ ముగ్గు స్టెన్సిల్ చాలా బాగుందండి. 50 రూపీస్ 60 రూపీస్ ఎలా ఉంటుందని ఒకటే తీసుకొని వచ్చాను తిరుపతిలో ఎప్పుడో 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు. అయితే చాలా బాగుందండి. మనకు తగినంతగా బియ్యం పిండి వేసి అలా ఇదిగోండి అచ్చు లెక్క వేసి కనుక ముగ్గు చాలా మనం వేసిన దానికంటే కూడా చాలా బాగా నీట్గా వచ్చింది. మీరు ఎంతమంది ఇలాంటి స్టెన్సిల్స్ యూజ్ చేసినా తప్పకుండా కామెంట్ చేయండి. స్టవ్ మీద అలా ముగ్గు పెట్టిన తర్వాత కొంచెంగా పసుపు కుంకుమ అలా వేసి స్టవ్ చుట్టూతో కూడా అలా ముగ్గు పెట్టానండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది అమ్మవారి శ్రీచక్రం డిజైన్ అలా వచ్చిందండి. ఇది ఒకటి తీసుకొని వచ్చినప్పుడు ఎలా వస్తుందనేసి చూడండి. నాలాగా ముగ్గులు సరిగా రాని వాళ్ళకైతే ఇలాంటి స్టెన్సిల్స్ బెస్ట్ అండి. అచ్చం మనం ముగ్గు వేసిన దానికంటే కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా మంగళవారం అంటే పండగ ముందు రోజు అంటూ పూజ గదిలో ఏమీ కదిలీలేదండి. కలశము అలాగనే విగ్రహాలు తర్వాత దేవుడి పటాలు అన్నిటినీ కూడా నేనేం కదిలీలేదనమాట. ఏదైనా పండగ రోజు కానీ అలాంటప్పుడు ఏం చేస్తానంటే అండి, ముందు రోజే పూజ గది అంతా నీట్గా తుడిచేసి తర్వాత దేవుడి పటాలను కూడా నీట్గా తుడిచేసి పూజా సామాగ్రి అంతా కూడా ముందు రోజే నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టేస్తుంటాను. కానీ మంగళవారం రోజు వచ్చింది కనుకండి, మంగళవారం అంటూ ఏం కదిలీలేదు. అందుకని పూజ గదిలో చాలా పని ఉందండి. ఇంకా స్టవ్ కూడా ముగ్గు పెట్టేశాను కదా. ఫస్ట్ అయితే కనుక స్టవ్ పైన ప్రసాదాలకు అంత పెట్టేసి తర్వాత పూజ గదిలో మనం పనులు చేస్తూ ఉన్నాం అనుకోండి, ఇక్కడ ప్రసాదాలు రెడీ అవుతూ ఉంటాయి, అక్కడ పూజ గదిలో కూడా పనులు అవుతూ ఉంటాయి కదండి. ఇంకా నేను యూజ్ చేసిన స్టెన్సిల్ అదనమాట. ఫస్ట్ అయితే శనగపప్పు స్టవ్ మీద వేసానండి, ఎందుకంటే భక్షాలు చేయాలన్నమాట. పూర్ణం కుడాలు కూడా చేస్తుంటాము. మా ఇంట్లో అయితే మాత్రం పెద్దగా పూర్ణం కుడాలు అందరూ తినరండి. అందుకనేసి ఆ దేవునికి పెట్టేంత వరకు మాత్రం కొన్ని కుడాలు చేసి తర్వాత భక్షాలే చేద్దాము. ముద్ద భక్షాలు అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకని అక్కడ శనగపప్పు ఉడికే లోపల ఇక్కడైతే పేని రవ్వ కలుపుతున్నానండి. పేని రవ్వ అంటే దగ్గర దగ్గర ఒక 2 గంటలన్నా నానాలన్నమాట. అందుకనేసి ఇంకా నేను దేవుడికి ప్రసాదాలకు నైవేద్యాలకు నేను యూజ్ చేసిన అదే మనం వంటకు యూజ్ చేసిన ఆయిల్ అంటే అదే వాడనండి. సపరేట్గా మళ్ళీ కొత్తగా ఆయిల్ అనేది తీసుకునేసి, అంటే మనం వేయిస్తుంటాము, లేకుంటే కనుక డైరెక్ట్గా రోజు వాడుతుంటాము కదండి, ఆ ఆయిల్ అయితే అదే వంట నూనె అయితే వాడనమాట. అప్పటికప్పుడు దేవుడి ప్రసాదానికి సపరేట్గా నూనె తీసుకుని యూజ్ చేస్తుంటాను. అలాగనే ఇక్కడ పేని రవ్వ తడిపేదానికి కూడా ఇంకా కొత్త నూనె అంటే రోజు వాడే నూనె కానీ మనము డబ్బాలో వేసుకొని వాడుతుంటాం చూడండి, అలా కాకుండా సపరేట్గా గిన్నెలోకి తీసుకునేసి యూజ్ చేస్తూ ఉంటాను. పేని రవ్వ మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, కొందరికి తెలియచ్చు, కొందరికి తెలియకపోవచ్చు అండి. మా సైడ్ రాయలసీమ సైడ్ అయితే మాత్రం చాలా మందికి తెలిసే ఉంటుంది. భక్షాలకు ఖచ్చితంగా పేని రవ్వ యూజ్ చేస్తారండి, నీట్గా వస్తుందన్నమాట. రేకు భక్షాలకు, ముద్ద భక్షాలకు, కుడుముల కంటే మామూలు గోధుమ పిండితోనే చేసుకోవచ్చు అనమాట. సేమ్ మనం కజ్జికాయలు చేసినట్టే నేనైతే అల్లుతానండి, అమ్మ వాళ్ళైతే కనుక అతికిస్తారు. ఇక్కడైతే ఫస్ట్ పేని రవ్వ కలుపుతున్నాను. కొంచెము మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గానే కలపాలండి. ఎక్కువ ఆయిల్ పడుతుంది, నేనైతే అంత ఎక్కువ ఆయిల్ వేయను. కొంచెం వాటర్తోనే చేతులకు అంటుకున్నట్టుగా కలిపి పెడతాను. అప్పుడప్పుడు బాగా మిక్స్ చేస్తుండాలన్నమాట. దగ్గర దగ్గర ఒక 2 గంటలన్నా పిండి నానాలి కనుక ఫస్ట్ ప్రసాదాల్లో ఇలా ఏదైనా భక్షాలు చేస్తున్నామంటే పేని రవ్వ కలిపి పెట్టడంతోనే వంటలు అనేది స్టార్ట్ అవుతాయండి ఎక్కడైనా కానీ మా రాయలసీమ సైడ్. కొంచెం సాల్ట్ వేసామనుకోండి టేస్ట్ బాగా వస్తుంది. అలాగనే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కనుక నేనైతే ఒక గంట చిన్న గంట ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేసి మళ్ళీ తగినన్ని వాటర్ వేసి ఇక్కడ కలిపేసి దగ్గర దగ్గర ఒక గంట పాటు నానబెట్టి మళ్ళీ అరగంటకు ఒకసారి అలా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ రైస్ కుక్కర్, 2 రైస్ కుక్కర్లలో రైస్ అయితే పెట్టేశానండి. ఎందుకంటే ఒకటి చిత్రాన్నానికి, అలాగనే ఒకటి వైట్ రైస్కి. వినాయక చవితి అంటే ఖచ్చితంగా మహా నైవేద్యం మేము సమర్పిస్తామండి. అందుకనేసి అన్నము, పప్పు, రసము, సాంబారు, తర్వాత బజ్జీలతో సహా ఇదే కుడుములు, అలాగనే భక్ష్యాలు, రకరకాల వంటలు అనేది మేము నైవేద్యంగా సమర్పిస్తాం కనుక అన్ని రకాల వంటలు చేయాలి. అలా వంటింట్లో వంటలన్నీ రెడీ అవుతుంటే ఇదిగోండి పూజ గదులు అంతా పనంతా అయిన తర్వాత దేవుడి పటాలన్నింటినీ నీట్గా తుడిచిపెట్టేసి కలశం కూడా అంతా సిద్ధం చేసుకున్న తర్వాత మా ఇంటికి బుజ్జి గణపతిని తీసుకుని వచ్చేసి ఇదిగోండి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఇలా అలంకరిస్తున్నానండి. మీ అందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా రకరకాల అంటే మీరు ఎన్ని రకాల ప్రసాదాలు చేశారు, నైవేద్యాలు ఎన్ని రకాలు సమర్పించారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా హాల్లో అయితే మాత్రం అమ్ము చూడండి ఇలా పువ్వులతో అలాగనే తమలపాకులతో వినాయకుని ఎంత బాగా తయారు చేస్తుందో నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. అత్తయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇక్కడ ఇంకా గుమ్మాలకందు పూలు అలంకరియాలనేసి మా వారు అలాగనే విష్ణు చూస్తూ ఉంటే అమ్మో వీడియో షూట్ చేస్తుంది. నేనైతే మునక్కాయలు తీసుకుని వచ్చి అత్తయ్యకి ఇచ్చానండి. ఎందుకంటే మునక్కాయ సాంబార్ పండగ రోజు స్పెషల్ అనమాట.
చిన్నప్పుడైతే నేను పండగ రోజు సాంబార్ కోసం వెయిట్ చేసేదాన్ని. ఎందుకంటే ఆ ఒక్కరోజు స్పెషల్గా అమ్మ పూర్ణం వేస్తుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. మిగతా రోజుల సాంబార్ కంటే ఆ రోజు సాంబార్ స్పెషల్. ఇది మా సాంబార్ స్టోరీలా ఉంది కదా.
ఎవరమైనా అంతే, రాయలసీమ సైడ్ నాకు తెలిసినంత వరకు పూర్ణం వేసి మాత్రమే, అంటే పండగ రోజు స్పెషల్గా పూర్ణం వేసేసి సాంబార్ అనేది చేస్తాము. నార్మల్ డేస్లో ఏంటంటే పప్పు ఉడకబెట్టేసి అలా చేస్తుంటాం, అప్పుడు అంత టేస్ట్ అనిపిస్తుంది. మళ్ళీ అప్పుడు కూడా మనం బెల్లం అందు స్వీట్గా వేసినా కూడా ఇలా పూర్ణం వేసి చేసిన సాంబార్ అంత టేస్టీగా ఉండదన్నమాట.
ఇక్కడ మేము ఇంకా ఇంట్లో వంటలు అవన్నీ చూసుకుంటుంటే ఇక్కడ బయట డాడీ విషు ఇదిగోండి పూలు మొత్తం పెట్టేశారనమాట. చాలా లుక్ అసలు ఎంత ఫెస్టివ్ లుక్ వచ్చేసిందంటే.
గుమ్మాలు రెండండి, ఉత్తరం సైడ్ అలాగనే తూర్పు సైడ్ రెండు గుమ్మాలకు అలా తోరణాలు అనేది వేసిన తర్వాత ఇంకా పూజగది గుమ్మానికి కూడా ఇలా నిండుగా తోరణాలు అనేది వేశారు. ఇంకా మాకంటూ ఇంకా పండగ వచ్చిందంటే వంటింట్లోనే మనకు సరిపోతుంది కదండి. అలాగే ఈసారి నాతో పాటు అమ్ము కూడా వంటింట్లోనే సరిపోయిందని చెప్పొచ్చు.
ప్రతి వంటలో నా చెయ్యి ఉండుండండి. ఏదో ఒకటి ఇప్పుడు పొటాటో ఫ్రై అంటే అదొక పీల్ తీయడం అయితేనేమి అన్నిట్లో నా చెయ్యి ఉంది.
ఇదేంటి చిత్రాన్నంలో అయితే నిమ్మకాయలు పిండడం అయితేనేమి, అమ్మ వచ్చి పై పైన చేస్తుంది కానీ లోపల కొంచెం కష్టపడేవని అమ్మని ఎక్కువ కష్టపెట్టొద్దని అవి నేను కొంచెం చేస్తున్నాను. ఇంక ఇవైతే నాకు అంత రాదండి, ఇంకా భక్ష్యాలు నాకు రావు.
మామూలుగా అయితే ఈ పండగకి ఎక్కువగా పూర్ణం కుడాలే చేస్తారండి. మా ఇంట్లో అంత ఇష్టంగా తినరు. అంతేకాకుండా అంత చిన్న చిన్న సైజులో నాకు చేయాలంటే కూడా రాదండి. పైగా టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. భక్ష్యాలు అయితే కనుక ముద్ద భక్ష్యాలు ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి దేవుని వరకు కొన్ని కుడాలు, తర్వాత భక్ష్యాలే చేద్దామని ఫస్ట్ అయితే భక్ష్యాలు స్టార్ట్ చేశానండి.
ఇంట్లో ఇంకా జేజికి, డాడీకి, నాకు, విషుకి అందరికీ ఫేవరెట్ అనమాట భక్ష్యాలంటే. అసలు భక్ష్యాలు చేస్తుంటే ఇంకా ఫెస్టివల్ పండగ ఫీలింగ్ వచ్చేస్తుంది.
మెయిన్ పండగలు ఇలా వినాయక చవితికి, తర్వాత సంక్రాంతికి, ఉగాది పండగకు ఎక్కువగా ఈ మహానైవేద్యము, అలాగే ఇన్ని రకాల వంటలు తప్పకుండా చేస్తామండి. ఇంకా ముద్ద భక్షాలు అంటే ఇదిగోండి ఇలా బాగా పొంగుతూ ఉండాలన్నమాట. ఆయిల్ కూడా నేను ఎక్కువ వేయనండి. అంతేకాకుండా పేని రవ్వలో కూడా ఎక్కువ ఆయిల్ వేస్తే మనం తినేటప్పుడు ఎగుటు వస్తుంది. నేనైతే కొంచెం ఆయిల్ వేసి కొంచెం వాటర్ లిక్విడ్ లెక్క కొంచెం ఎక్కువ నీళ్లు పోసేసి పిండి అనేది కలుపుతాను. ఎక్కువసేపు నానితే కనుక అంత బాగా వస్తాయండి. ఇక్కడ సాంబార్ అయితే రెడీ అయిపోయింది.
అన్నీ చాలా వరకు అయిపోయినాయి ఆ టైంకి అయితే అన్నీ.
పూజ గదిలో కూడా పని అంతా అయిపోయింది.
ఇంకా ఇదిగోండి.
ఇంకా పూజా సామాగ్రి అంతా అమ్మునే క్లీన్ చేసిందండి.
అవునండి. ఒకప్పుడు మా అమ్మ ఇన్ని ఎట్ల పనులు చేసుకునేదా ఒక్కతి అని అనుకుంటే నాకైతే నిన్న షాక్ అయిపోయాను. అంటే నేను అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యాను అనమాట. ఓహో ఇంత పని ఉంటుందా అనేసి అర్థమైంది నిన్న నాకు.
ఎర్లీ మార్నింగ్ లేచి ఆ పప్పు ఉడకబెట్టేదానికి స్టవ్ మీద పెట్టేసి తర్వాత పెనీ రవ్వ కలిపేసరికి అమ్మ తలస్నానం చేసి దిగొచ్చింది. నాకు అమ్మ కనిపించిందంటే ఇంకా వెంటనే పని చెప్పేయడమే అనమాట.
నేను అడుగుతుంటాను ఏదో ఒకటి ఇచ్చేయమా, ఏదో ఒకటి ఇచ్చేయను. ఒకప్పుడు జస్ట్ మామిడి తోరణాలు కట్టడము, ఇంకా ముగ్గు, గడప ముగ్గు వేయడం తప్ప నాకు ఇంకేం రాదు. ఇప్పుడు ఇంకా అన్నీ నేర్చుకుంటున్నాను.
ఇదిగోండి మహా నైవేద్యాలు సమర్పించేసి ఇంకా నలుగురము పూజ గదిలో ఉండేంత స్పేస్ అయితే లేదు కనుక పిల్లలిద్దరు బయట, తర్వాత నేను మా వారు అలా పూజ చేసిన తర్వాత పిల్లలు అలాగనే అత్తయ్య అందరం కలిసి మొక్కుకున్నాము. చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద పండగ జరుపుకుంటున్నా కూడా మనసులో ఒక బాధ అనేది ఉన్నిందండి. సకుటుంబ సపరివార సమేతంగా అంటే ఇంతవరకు మా మామయ్య అలాగనే అత్త, మేము నలుగురము, నేను నా భర్త నా పిల్లలు అనే రకంగా ఉండేది. కానీ ఇంత పెద్ద పండగ జరుపుకుంటూ ఫస్ట్ పండగ అండి, మామయ్య చనిపోయే సంవత్సరీకం అయిన తర్వాత ఇంత పెద్ద పండగ ఫస్ట్ పండగ అనమాట. చాలా బాధ అనిపించిందండి. ఇదిగోండి మా ఇంటి బుజ్జి వినాయకుడిని ఇలా నిండుగా అలంకరించేసి ఇలా మహానైవేద్యం సమర్పించేసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి పూజ అయితే చేశాం. కానీ ఎక్కడున్నా మా మామయ్య మమ్మల్ని అందరినీ చల్లగా చూడు అని కోరుకునేసి ఏం చేస్తామండి, మన చేతుల్లో ఏమి లేదు. అత్తయ్య అయితే చాలా సంతోషంగా ఇదిగోండి మాతో పాటు పూజలో పాల్గొనింది. అలాగనే ఇంకా మాటల్లో చెప్పలేని అనుభూతి అని చెప్పొచ్చు. స్వామివారికి ఇలా పూజ చేసి ఇలా దీపాల వెలుగులో మా పూజ గదిలో అమ్మవారిని దేవుళ్ళందరినీ చూస్తూ ఉంటే కనుక చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇదిగోండి గౌరమ్మను అలాగనే చిన్న బుజ్జి వినాయకుడిని పసుపుతో అలా తయారు చేసేసి పూజ చేసాము. అమ్మవారిని ఇలా నిండుగా అలంకరించాము. తర్వాత రకరకాల పత్తెర అంటాం చూడండి, పత్రులు, అలాగనే పండ్లు, అలాగనే గుగ్గుళ్ళు, పానకము, వడపప్పు ఆయనకు మహానైవేద్యంగా సమర్పించిన ఇన్ని రకాల వంటలు చూడండి. చిత్రాన్నము, అన్నము, సాంబారు, పప్పు, తర్వాత పుగ్గ్యాలు, అదే ఆనియన్ పకోడా, బజ్జీలు, చిన్నపాటి పూర్ణం కుడుములు, అప్పడాలతో మహానైవేద్యంతో మా ఇంటి వినాయక చవితి పూజ అయితే ఇలా జరుపుకున్నాము.
అరటి తోరణాలు పెట్టేసరికి మా ఇంటి పూజ గది ఏదో టెంపుల్ లా అనిపించింది <chuckles> కదమ్మా!
చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇంట్లో ఎంత తొందరగా లేచి ప్రసాదాలను స్టార్ట్ చేసినా ఎలాగైనా లేట్ అవుతుంది కదండీ పండగ రోజు. అలా కొంచెం లేటే అయింది. ఇంకా మళ్ళీ సాయంత్రము ప్రసాదాలు చేయాలండి. ఎందుకంటే మా ఇంటి ముందరనే ప్రతి సంవత్సరము మహాగణపతిని ప్రతిష్టాపన చేసి పూజ చేస్తుంటాం కదండీ మా కాలనీ వాసులందరము మేము కలిసి. ఈరోజు సాయంత్రం అంటే పండగ రోజు సాయంత్రమే మాది పూజ ఉందన్నమాట. అందుకని మళ్ళీ కొత్తగా మళ్ళీ చిత్రాన్నము, అలాగనే బియ్యం పాయసము, తర్వాత గుగ్గుళ్ళు అన్నీ చేసి ఎంత అదృష్టం అనిపించిందంటే అండి పండగ రోజు, అది బుధవారం రోజే వినాయకునికి శ్రేష్టము పూజ అని చేస్తుంటాం కదండి.
గుగ్గుళ్ళు.
అలాగనే పండగ రోజు సాయంత్రమే మాకు పూజ వచ్చింది కనుక చాలా హ్యాపీగా అనిపించి ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ఇదిగోండి అందరం కలిసి అలా కూర్చొని భోజనం చేసిన తర్వాత కాసేపు అంటే ఒక అర్ధగంట రిలాక్స్ అయ్యేసి మళ్ళీ ప్రసాదాలన్నీ సిద్ధం చేశాను చూడండి. ఇంకా అమ్ము అయితే అండి పాపం తను రెస్ట్ కూడా తీసుకోలేదండి. తనకు ఆఫీస్ వర్క్ ఉందన్నమాట. పండగ రోజు కూడా సెలవు ఇవ్వలేదండి వీళ్ళకి, ఏం చేస్తాము.
అంటే కొన్ని కొన్ని లొకేషన్స్‌కి లేవండి. మీ సాఫ్ట్‌వేర్ వాళ్ళైతే మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కొన్ని లొకేషన్స్‌కి ఉన్నాయి. కొన్ని లొకేషన్స్‌కి లేవు. సో, ఆ లొకేషన్‌లో ఉన్న వాళ్ళకి వర్క్ చేయక తప్పదు. ఇంకా అలా నాకు వర్క్ ఉన్నింది. ఇంక మళ్ళీ ఇంత ఫెస్టివల్, ఇంత వర్క్ వద్దులేండి. చాలా హెక్టిక్‌గా ఉన్నింది నాకైతే ఆ రోజు మాత్రం.
మళ్ళీ పూజకు కూడా కూర్చోవాలి కదండీ అందరం కలిసి. అందుకనేసి ఇంకా ఒక గంట సేపు ఏదన్నా చెప్పేసి రామ్మా అని చెప్పి అందరం ఇదిగోండి మళ్ళీ హెడ్ బాత్ చేసేసి రెడీ అయ్యి అన్ని నైవేద్యాలుగా తీసుకొని తర్వాత పండ్లు, పూలు, అలాగనే మాల, తాంబూలము అన్నీ సిద్ధం చేసామండి. అయితే చాలా హ్యాపీగా సంతోషంగా అనిపించింది. ఆ గణనాథుని పూజ చేయడానికి అదృష్టం ఉండాలి అన్నట్టుగా అలాగనే పండగ రోజు మాకు కూడా అదృష్టం దక్కినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ అన్నీ సిద్ధం చేసేసి ఇంకా రెడీ అయ్యానండి. ఇదిగోండి కొబ్బరికాయ, అలాగనే తాంబూలము, పండ్లు అన్నీ ఉన్నాయి. ఇంకా
అమ్మ ఈరోజు కట్టుకున్న 2 చీరలు నాకు విషుకైతే బాగా నచ్చినాయి. విషు మార్నింగ్ శారీ అయితే విషు ఒకటే పొగిడేస్తున్నాడనమాట అమ్మని. అమ్మ ఈ శారీ నీకు చాలా బాగుంది, చాలా బాగుందని. ఇంకా ఈ శారీ కూడా చాలా బాగుంది అమ్మ అయితే ఈరోజు. డాడీ కూడా పంచకట్టు అంతా కూడా చాలా బాగున్నారు.
ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అదంతా వీడియో ఏం షూట్ చేయలేదన్నమాట, ఎందుకంటే నలుగురము కూర్చునేసి పూజ జరిపింటాం కనుక. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇలా మా నైబర్స్ అందరము, మా కాలనీ వాసులందరము కలుస్తుంటాం కనుక అందరితో చాలా హ్యాపీగా ఈ 5 రోజులు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇదిగోండి స్వామివారి మండపం చుట్టూనే ఉంటాము. అదండి వాళ్ళ వీడియో. ఆ వినాయకుని అనుగ్రహం అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఇంటి పూజ అనేది మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.